హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం know your customer అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసే ఉంటుంది. అంటే మనం KYC తంబు వేసి అలాగే ఓటీపీ ద్వారా కానీ మనం చేస్తూ ఉంటాం. అది మన రిజిస్టర్ మెయిల్ ఐడికి కూడా ఎక్కడెక్కడ తంబు వేసాము, సేమ్ అలాగే ఏ విధంగా మనకి మెసేజ్ వస్తుంది, అన్ని రకాలుగా ప్రతి చోట ఇప్పుడు KYC అనేది కామన్ అయింది. కాకపోతే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అది KYC. ఇప్పుడు నేను చెప్పేది Central KYC registry. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది వన్స్ కనుక మనం చేసుకొని డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఎక్కడైనా సరే మనం దీన్ని ఉపయోగించుకోవటానికి చాలా వెసులుబాటుగా ఉంటుంది. దీన్ని ఏ విధంగా మనం ఇప్పుడు అప్లై చేయాలి, అదేవిధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలతో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సికేవైసి Central KYC registry ఇక్కడ చూడండి, ask for C K Y C identifier now open account faster with reduce paper work. అంటే మనకి ఇక్కడ పేపర్ వర్క్ తగ్గిపోయి చాలా స్పీడ్గా Central KYC వర్క్ చేయటం వల్ల మనకి వర్క్ జరగటం జరుగుతుంది. అలాగే సెకండ్ వచ్చేసరికి C K Y C identifier is linked to your K Y C data. మనం మనం కామన్గా KYC అనేది ప్రతి చోట చేస్తూనే ఉంటాం. బ్యాంకులకు కానీ, పిఎఫ్స్ కానీ, ప్రతి చోట అన్ని చోట్ల పోస్ట్ ఆఫీస్ కానీ, ఏ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఉంటాయో అన్ని చోట్ల ఆన్లైన్స్లో కానీ మనం KYC రిలేటెడ్గా ప్రతి ఒక్కటి అప్డేట్గా ఉంటాం. దీనికి ఈ ఒక్కటి ఉంటే చాలు, ఆటోమేటిక్గా సీకేవైసీ ఐడెంటిఫైయర్ అనేది ఈజీగా లింక్ చేసుకోవచ్చు అనేది చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి no need to submit your K Y C document at any financial institution if you have your C K C K Y C identifier. ఈ Central KYC registry ఏదైతే ఐడెంటిఫైయర్ ఉందో ఇది కనుక ఉంటే అసలు KYC తో సబ్మిట్ సబ్మిషన్ చేసే అవసరమే లేదు ఎనీ డాక్యుమెంట్స్కి ఎట్ ఎనీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడా కూడా. ఇది ఈ మూడు ప్రాసెస్. ఇక్కడ ఏంటంటే ఒకటి ఐడెంటిఫైయర్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఆ కార్డ్ని అయితే క్రియేట్ చేసుకోవాలి, పేపర్ వర్క్ లేకుండా చూసుకోవచ్చు ఫ్యూచర్లో. అదేవిధంగా మన KYC డేటా ఉంటే చాలు, ఆటోమేటిక్గా సీకేవైసీని ఈజీగా లింక్ చేసుకోవచ్చు. సేమ్ యాజ్ ఎక్కడైనా సరే సీకేవైసీ కనుక మనకు ఐడెంటిఫైయర్ వచ్చి వన్స్ వచ్చాక మనకి KYC తో ఎటువంటి నీడు ఉండదు, ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. దీనికోసం మనం ఏం చేయాలంటే to know more login to C K Y C India dot in, ఈ Central K Y C India dot in దీంట్లోకి లాగిన్ అయ్యి మనం దీంట్లో డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. సీకేవైసీ ఐడెంటిఫైయర్ని ఏ విధంగా KYC డేటాను ఉపయోగించి ఈ సీకేవైసీ ఐడెంటిటీ కార్డ్ని మనం KYC డేటా గతంలో ప్రతి ఒక్కళ్ళకి చిన్నపిల్లల నుంచి అందరికీ ఉంటుంది కాబట్టి ఈ KYC డేటాని ఉపయోగించి సికేవైసీ ఐడెంటిఫైయర్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. దీనివల్ల ఉపయోగం ఏంటి? మనం ఎక్కడికి వెళ్ళినా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ డిజిటల్ ప్లాట్ఫామ్ కానీ KYC ఇప్పుడు దాకా మనం చేసే KYC ని సబ్మిట్ చేసే అవసరం లేకుండా జస్ట్ ఆటోమేటిక్గా ఈ సికేవైసీ ఐడెంటిఫైయర్ ద్వారా మనం ఏ పనైనా క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని ఇప్పుడు మనం ఈ వెబ్సైట్ ద్వారా వెళ్ళి లాగిన్ అయ్యి ఏ విధంగా మనం క్రియేట్ చేసుకోవాలి, కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలో చెక్ చేద్దాం. ఇది మెయిన్గా వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియన్ కంపెనీ అన్నమాట. It is administrated by CERSAI. CERSAI అంటే ఏంటంటే Central Registry of Securitisation Asset Reconstruction and Security Interest of India. దీన్ని సెర్సాయి వాళ్ళు కంట్రోల్ చేసుకోవటం జరుగుతుంది. దీనివల్ల మెయిన్గా వచ్చేసరికి central K Y C registry is created for simpler, చాలా సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చు, చాలా స్పీడ్గా, ఫాస్టర్గా అండ్ సెక్యూర్ వే, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సెక్యూర్గా సబ్మిట్ చేయవచ్చు. దేన్ని ఉపయోగించి? మన KYC ని అయితే ఉపయోగించి, ఇక్కడ చెప్పినట్టుగా మన KYC ని ఉపయోగించవచ్చు. ఇది అడ్మినిస్ట్రేషన్ చేసేది సెర్సాయి. సెర్సాయి ఇప్పుడు చెప్పినట్టుగా CERSAI government of Indian company. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన కంపెనీ. ఫస్ట్ వచ్చేసరికి view your K C K Y C card అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద మనం క్లిక్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక Central KYC records registry అనేది ఓపెన్ అవుతుంది. Fetch your C K Y C card, please verify your mobile number and then submit the request to fetch your C K Y C card. The link to download your C K Y C card will be sent by S M S to your mobile number registered with C K Y C. ఏదైతే మీరు mobile number KYC రిలేటెడ్గా ఉపయోగిస్తామో దాన్ని సికేవైసీ రిలేటెడ్గా మనం సబ్మిట్ చేసుకొని కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ని మనకి ఎస్ఎంఎస్ రూపంలో మన మొబైల్ నెంబర్కి అయితే రిజిస్టర్డ్ విత్ సికేవైసీ రూపంలో పంపడం జరుగుతుంది. సో ఇక్కడ మన mobile number ఏదైతే మనం KYC రిలేటెడ్గా అంటే ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్ని ఇస్తాం కాబట్టి ఆ మొబైల్ నెంబర్ని లింక్ చేసి ఇక్కడ పెట్టి ఎంటర్ చేసుకొని తర్వాత ఇక్కడ క్యాప్చాని సబ్మిట్ చేసి నెక్స్ట్ కొట్టాలి.
సో మనకి క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అని కొట్టంగానే మొబైల్ నెంబర్కి ఓటీపీ రావటం జరుగుతుంది. సేమ్ ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని మనం సబ్మిట్ చేయంగానే ఈ విధంగా రిక్వెస్ట్ రిఫరెన్స్ నెంబర్ అనేది డిస్ప్లే అయ్యి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. You will receive your C K Y C card on your registered mobile number shortly. The password to open the C K Y C card is your date of birth format. ఏదైతే date of birth ఫార్మెట్ ఉంటుందో డిడిఎంఎం వైవైవైవై ఫార్మెట్లో అది ఎంటర్ చేయగానే password. In the event of any discrepancies with your K Y C information in the card, ఏదైతే మన KYC ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందో దాంట్లో ఏదైనా డిస్క్రిపెన్సీ కనుక రైజ్ అయితే please contact the financial institution that last updated your C K Y C record. ఎక్కడైతే మనం లాస్ట్ అప్డేట్ అయితే చేస్తామో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో దాన్ని అప్రోచ్ అవ్వమంటున్నారు. Your record was last updated by అనేది కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఎక్కడైతే మనం ఫైనల్గా అప్డేట్ చేసామో ఆ నేమ్ అయితే ఇక్కడ డిస్ప్లే అవటం జరిగింది. ఇది నేమ్ అనేది ఆ నేమ్ ప్రకారం మనది అక్కడికి వెళ్ళి మనం అప్డేట్ చేసుకోవటం చెయ్యాలి. ఏదైనా పొరపాటున ఇన్కరెక్ట్గా ప్రాపర్గా లేకపోతే ఆటోమేటిక్గా ఇప్పుడు ఏమైంది, ఇక్కడ రిక్వెస్ట్ రిఫరెన్స్ నెంబర్తో మనకి మెసేజ్ అయితే వస్తుంది. సో ఆ మెసేజ్ని మనం ఓపెన్ చేసి ఆ మెసేజ్లో ఏముంటుంది, రిఫరెన్స్ నెంబర్తో పాటు లింక్ ఉంటుంది. ఆ లింక్ని మనం ఓపెన్ చేసి ఆటోమేటిక్గా పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ ఫైల్కి సీకేవైసీ ఎవరైతే సెర్సాయి వాళ్ళు క్రియేట్ చేసిన date of birth ఫార్మెట్లో పాస్వర్డ్ని ఎంటర్ చేసి మనం ఆ సీకేవైసీ కార్డ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ డౌన్లోడ్ చేసుకున్న కార్డు త్రూ అవుట్ ఎక్కడైనా మనం ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మనకి KYC తో సంబంధం ఉండదు. ఇక అంటే KYC ని సబ్మిట్ చేసి మనం ఇది చెయ్యాలి అని పని అవసరం లేదు. డైరెక్ట్గా సీకేవైసీ కార్డుతో ఎటువంటి ఇన్స్టిట్యూషన్స్లో అయినా ఎటువంటి బ్యాంక్స్, పోస్టల్ అన్ని కార్యకలాపాలు మొత్తం సీకేవైసీ ద్వారా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్ కూడా జస్ట్ మీరు ట్రై చేస్తే రెండు నుంచి మూడు నిమిషాల్లోపే మనం వెబ్సైట్లోకి వెళ్ళిన దగ్గర నుంచి వ్యూ డౌన్లోడ్ కార్డ్ అని సబ్మిట్ చేసి జస్ట్ mobile number ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయగానే ఓటీపీ అనేది రిజిస్టర్డ్ mobile number ఏదైతే మనం ఎంటర్ చేసామో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేసి ఓకే చేస్తే చాలు, మనకి రిక్వెస్ట్ రెఫరెన్స్ నెంబర్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయ్యి ఆటోమేటిక్గా మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి C K Y C linked card link అనేది మనకి రావటం జరుగుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మన డిఓబి ఫార్మెట్లో పాస్వర్డ్ని ఎంటర్ చేసి కార్డుని డౌన్లోడ్ చేసుకోవటమే. ఆ కార్డును ఉపయోగించి మనం ఎక్కడైనా సీకేవైసీని సబ్మిట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. వన్ టైం డౌన్లోడ్ చేస్తే చాలు, మనం ఎటువంటి ట్రాన్సాక్షన్స్ దగ్గరైనా ఆ కార్డు నెంబర్ను ఉపయోగించుకొని సీకేవైసీని ఎక్కడైనా మనం ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా క్రియేట్ చేసుకోవచ్చు డిజిటల్ రూపంలో. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.